ఎంతో కరకరలాడే పల్లీ పకోడీ.
చూసారుగా ఎంత సౌండ్ వస్తుందో. షీట్ షాప్లో దొరికే పల్లీ పకోడీ పర్ఫెక్ట్గా, టేస్టీగా, స్పైసీగా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూద్దాం. అంతకంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా వస్తున్నట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి ఫ్రెండ్స్. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకెందుకు కావాల్సిన రెసిపీలోకి వెళ్దాం రండి ఫ్రెండ్స్. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని ఇలా ఒక గిన్నెకి పల్లీలు తీసుకోవాలి. మీ ఇష్టం, మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి తీసుకోండి. క్వాంటిటీ ఏం లేదు, మీకు చూపించడం కోసం ఒక గిన్నెని చూపిస్తాను కదా, ఆ గిన్నెకు సరిపడా తీసుకొని ఇట్లా లైట్గా ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. హైలో పెట్టడం వల్ల త్వరగా మాడిపోతుంది. ఇలా చేయటం వల్ల కొంచెం అవి మెత్తగా ఉంటాయి కదా, కొంచెం క్రిస్పీగా అవుతాయి. అప్పుడు పకోడీ చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా వస్తాయి. ఇలా లైట్గా కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. కొంచెం వేడి చేస్తే సరిపోతుంది. చూసారు కదా, ఇలా లైట్గా అయిపోయిన తర్వాత గ్యాస్ కట్టేసుకుందామండి. ఇవి రెడీ అయిపోయింది కదా, దీన్ని మనం ఒక బౌల్లోకి వేసుకుందామండి. ఇలా ఇలా బౌల్లోకి వేసుకున్నాం కదా, దీంట్లోనే మనం అన్నీ కలిపి పెట్టుకోవాలి. ఇది అంత వేడిగా లేదు కాబట్టి డైరెక్ట్ మనం చేత్తోనే కలుపుకోవచ్చు. నేను దీనికోసం మూడు టేబుల్ స్పూన్లు శనగపిండి వేస్తున్నాను, ఎందుకంటే మనం చేసేది పకోడీ కాబట్టి మూడు స్పూన్లు తీసుకున్నాను. అలాగే రెండు స్పూన్లు బియ్యం పిండి కూడా తీసుకుంటున్నాను. కొంచెం క్రిస్పీగా ఉంటుంది, ఖచ్చితంగా మీ దగ్గర ఉంటే వేసుకోండి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కొంచెం సరిపోతుంది, మీరు చూసుకొని వేసుకోండి. అలాగే కొంచెం గరం మసాలా, తర్వాత దీంట్లోనే కొంచెం ఫుడ్ కలరు, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. అలాగే కొంచెం చిన్నెల్లిపాయ పేస్టు, ఇది వేయటం వల్ల పకోడీ చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది, ఖచ్చితంగా వేసుకోండి. అలాగే కొంచెం కారం. చూసారు కదా, ఇది మొత్తం బాగా మనం కలుపుకోవాలి. అల్లం చిన్నెల్లిపాయ పేస్ట్ వేయటం వల్ల చాలా బాగా వస్తుంది, ప్రతి ఒక్కరు తప్పకుండా ట్రై చేయండి. అలాగే కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఇలా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా కలుపుకోవాలి. నాకు ఇంకొంచెం వాటర్ పడుతుంది, అందుకని చూసుకొని కలుపుకున్నాను. జాగ్రత్తగా చూసుకొని కలుపుకోండి. ఇది కలుపుకునే విధానంలోనే పకోడీ పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారుగా, ఇలా పొడి పొడిగా ఉండాలి, మరీ ముద్దలాగా కాకుండా చాలా జాగ్రత్తగా చూసుకొని వేసుకోండి. అలాగే మనం స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని డీప్ ఫ్రైకి కొంచెం ఆయిల్ వేసుకుందామండి. చూసారు కదా, నేను ఆయిల్ వేసాను, అది కొంచెం వేడైంది కదా. దీంట్లో మనం ఇందాక కలిపెట్టుకుని పకోడీని ఇలా వేసుకోవాలి. ఇలా వేస్తున్నప్పుడు ఇలా పొడి పొడిగా పడేలాగా మనం పిండిని కలుపుకోవాలి. అన్నీ ఇలా వేసుకున్న తర్వాత సిమ్లో పెట్టుకొని ఇవి ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయ్యే వరకు దీన్ని కదిలించకుండా ఉండాలి. చూసారు కదా, ఎంతవరకు పడుతుందో అంతవరకు వేసుకొని కలుపుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయింది, అందుకని నేను గంట పెట్టాను, మీరు చూసుకొని చేసుకోండి, త్వరగానే అయిపోతుంది. చూసారు కదా, లైట్గా గోల్డెన్ కలర్లోకి వస్తే సరిపోతుంది. ఈ మొత్తం ఫ్రై అయిపోయినాయి కదా, ఇలా తీసి పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ లాగా పెడితే చాలా ఇష్టంగా బాగా తింటారు. చూసారు ఎంత పర్ఫెక్ట్గా స్వీట్ షాప్లో ఉన్న పల్లీ పకోడీ మన ఇంట్లోనే మన చేతులతో చేసుకున్నాం కదా. అలాగే సేమ్ ప్రొసీజర్ అండి, ఇలాగే మళ్ళీ రెండోసారి కూడా వేసుకోవాలి. చూసారు కదా, ఇలా ప్రతిసారి అవి మనం కలుపుకుంటూ వేసుకోవాలి, ఎందుకంటే మొత్తం స్టిక్కీగా ఉంటుంది కాబట్టి చూసుకొని వేసుకొని మొత్తం సేమ్ ఇలాగేనండి అన్ని పకోడీలు ఇలాగే చేసుకోవటమేను. చాలా సింపుల్ కదా. ప్లీజ్ ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి ఫ్రెండ్స్. చూసారు కదా, ఇవి కూడా ఫ్రై అయిపోయినాయి. ఇవి కూడా మనం తీసేసుకుందామండి.
అలాగే అన్ని పల్లీలు ఇలా తీసుకొని మనం ప్లేట్లోకి వేసుకొని దాన్ని మనం గార్నిష్ చేసుకుందామండి. చూసారు కదా, నేను కొంచెం కరివేపాకు ఫ్రై చేసి ఇలా పైన వేసాను. చూస్తానికి చాలా సూపర్గా ఉంది. వేడి మీద కొంచెం సాఫ్ట్గా అనిపిస్తుంది. అది కొంచెం ఆరిపోయే కొద్దీ చాలా క్రిస్పీగా, చూసారు కదా ఇందాక సౌండ్ ఎలా వచ్చిందో అలా వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.